తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక హామీలు ఇవ్వబోతున్నాము. కాంగ్రెస్ పార్టీ ఇవాళ తీసుకుంటే మన రాష్ట్రానికి ఏం చేయబోతోంది? తెలంగాణకి ఇచ్చే హామీలు: హైదరాబాద్ మహానగరానికి bjp ప్రభుత్వం రద్దు చేసిన ఐటీఐఆర్ పునఃప్రారంభించబోతున్నాం మనం. తర్వాత ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ద్వారా 2014 చట్ట ప్రకారం కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారంలో ఉక్కు కర్మాగారం, ఇవన్నీ కూడా మనకు ఇచ్చిన ప్రామిసెస్. హైదరాబాద్ లో ఐఐఎం, ఇవన్నీ కూడా, అవన్నీ కూడా మనం ఇప్పుడు మనం పెట్టుకున్న మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే మన రాష్ట్రానికి ఇవన్నీ చేసుకోబోతా ఉన్నాం మనం. భద్రాచల దేవాలయ అభివృద్ధి అడ్డుగా ఉన్న ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 ప్రకారం ఆంధ్రాలో విలీనమైన 5 గ్రామాలు, ఏటపాక, గుండాల, ఇవన్నీ మొదలగు ఇవన్నీ కూడా తిరిగి తెలంగాణలో విలీనం. సో మనము కాంగ్రెస్ పార్టీని తెచ్చుకుంటే ఆ 5 గ్రామాలు మనకు తెలంగాణలో విలీనం చేసుకోబోతున్నాం. సో అందరూ కూడా ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టండి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా కాంగ్రెస్ తోనే సాధ్యమైతది. దక్షిణ భారత నీతి ఆయోగ్ కార్యాలయం హైదరాబాద్ లో ఏర్పాటు చేయబోతా ఉన్నారు. తర్వాత నూతన ఎయిర్పోర్ట్ల ఏర్పాటు మనకు మన రాష్ట్రానికి, రామగుండం మనుగూరు నూతన రైల్వే నిర్మాణం, తర్వాత 4 నూతన సైనిక పాఠశాలల ఏర్పాటు. మనకు ఒకటి ఉన్నట్టుంది ఇప్పుడు హైదరాబాద్ లో కోరుకొండ, దాంతో పాటు ఇవన్నీ సైనిక పాఠశాలలు ఏర్పాటు చేయబోతా ఉన్నారు. తర్వాత కేంద్రీయ విద్యాలయాల సంఖ్య పెంపు, సెంట్రల్ యూనివర్సిటీస్ అన్ని కూడా పెంచబోతా ఉన్నారు. తర్వాత జాతీయ క్రీడల విశ్వవిద్యాలయం ఏర్పాటు, ఇవన్నీ కూడా నవోదయ విద్యాలయాల రెట్టింపు, Indian Institute of Science and Education Research IISER ఏర్పాటు, కొత్తగా ఇవన్నీ మనకు కూడా ఇచ్చిన హామీలు మన రాష్ట్రానికి. Indian Institute of Foreign Trade IIFT ఏర్పాటు, భారత వ్యవసాయ పరిశోధన సంస్థ IARI Congress తోనే సాధ్యం ఈ క్యాంపస్ ఏర్పాటు చేయడం. నేషనల్ ఏవియేషన్ యూనివర్సిటీ ఏర్పాటు, సి వెరీ గుడ్. అధునాతన వైద్య పరిశోధనల కోసం Indian Council for Medical Research ICMR పరిధిలో కేంద్ర వైద్య పరిశోధన సంస్థ ఏర్పాటు మనకి ఇక్కడ ఉంది ICMR. తర్వాత 73, 74వ రాజ్యాంగ సవరణతోని ప్రకారం కేంద్ర ప్రభుత్వ నిధులు గ్రామ సర్పంచ్లకు నేరుగా బదిలీ, వాళ్ళందరికీ కూడా సర్పంచ్లను ఆర్థికంగా నిజంగా కూడా ఇది గుడ్, ఇట్లా చేయాలన్నమాట. సో ప్రతి ఇంటికి సౌరశక్తితో కూడిన సొంత విద్యుత్ ఉత్పత్తి వ్యవస్థ ఏర్పాటు, అంటే నిజంగా కూడా ఈ రెన్యూవబుల్ ఎనర్జీ ఇవన్నిటిని కూడా ఇండ్లకు తీసుకొస్తారు. మనం మన ఇంటి మీద మనమే ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోవచ్చు. దానికి ఇంత చక్కటిది పెట్టిన చూడండి, సౌరశక్తితో కూడిన సొంత విద్యుత్ ఉత్పత్తి అంటే దీనికి సబ్సిడైజ్ చేసి ఎట్లా చేస్తారో అవన్నీ ఇంకా విధి విధానాలు వస్తాయి మనకు. బట్ ఒక అడుగైతే ముందుకేసి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. తర్వాత దిగువ తెలిపిన ఇండస్ట్రియల్ కారిడార్లు ఇవన్నీ కూడా హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ నాగ్పూర్, హైదరాబాద్ వరంగల్, హైదరాబాద్ నుండి నల్గొండ మీదుగా మిర్యాలగూడ ఇండస్ట్రియల్ కారిడార్, సింగరేణి పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు, అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన సాంస్కృతిక మరియు వినోద కేంద్రం, International Cultural Entertainment Hub is going to be part of Telangana now. అంటే ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మేడారం సమ్మక్క సారలమ్మకు అగైన్ అమ్మవార్లకు జాతీయ హోదా ఎప్పటి నుంచో అనుకుంటున్నారు, ఇది ఎవరు కూడా చేయలేకపోయారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మన మేడారం సమ్మక్క సారలమ్మ మన జాతరకు, అతిపెద్ద జాతర అయిన మేడారం జాతరకు జాతీయ హోదా కలిగించబోతున్నారు. తర్వాత డ్రై పోర్ట్ ఎయిర్పోర్ట్, ఎప్పటి నుంచో డ్రై పోర్ట్ గురించి, ఈ పోర్ట్ ఏర్పాటు గురించి చాలా వరకు మనం అడిగినాము, అది కాలేదు. ఇప్పుడు మన కాంగ్రెస్ ని తెచ్చుకుంటే మనకు అది అవ్వబోతోంది. హైదరాబాద్ లో సుప్రీంకోర్టు బెంచ్ కూడా ఏర్పాటు, అంటే మనం ప్రతిసారి మనం ఢిల్లీకి పోవక్కర్లేదు. నిజంగా కూడా చాలా చక్కటి తెలంగాణ రాష్ట్రానికి ఇవన్నీ కూడా ప్రత్యేక హామీలు ఏఐసిసి నుంచి రాబోతున్నాయి మనకు. మరొకసారి మీరు ఇవన్నీ కూడా చూసి కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడితే మనకి ఇవన్నీ సాధ్యమవుతాయి. Thank you.